ముందుగా సమస్త గురువులకి నా హృదయపూర్వక ఆత్మ ప్రణామాలు. అలాగే వంశీకరణ గురువు గారికి నా హృదయపూర్వక ఆత్మ ప్రణామాలు. అలాగే వింటున్న మీకు నా కృతజ్ఞతలు. ఫ్రెండ్స్, ఆ ఇక్కడ మనము ఒక విషయం తెలుసుకుందాము. ఒక అతను తన యొక్క అనుభవాన్ని అడిగారు. ఏదో కాంతి నీరు పుంజమట, ఆ అది కనపడితే అలాగా వెళ్ళిపోతాము, అదేనా అండి దైవం అంటే అని అడిగారనమాట. అంటే నిజంగా అతనికి ఇది దీని గురించి తెలీదు. అయితే ఇక్కడ అసలు ఆ సెంటెన్స్ ఏంటంటే, నీలి మేఘంలాగా ఉండే దాంట్లో కాంతి పుంజము విద్యుత్ లేఖ వలె ఒకటి పోతూ ఉంటుంది, అందులో పరమాత్మ వ్యవస్థిత అని ఉంటుంది. అది సరిగ్గా తెలియకపోవచ్చు, తెలియని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు దాన్ని మాట్లాడుతూ ఉంటారు. సో ఈ వలే అని చెప్తున్నారు ఇక్కడ, కాంతి పుంజము విద్యుత్ లేఖ వలె, లేఖ వలె అంటున్నారు. ఇప్పుడు నీ ముఖము చంద్రబింబము వలె ఉంది అన్నప్పుడు అది చంద్రబింబమా అంటే నీ ముఖము చంద్రబింబములాగా అంత గుండ్రంగా ఉంది అని చెప్పడానికి మనము అలాగా వలే అని ఉపయోగిస్తాము. పరమాత్మ ఇప్పుడు నిరాకారము కదా, పరమాత్మ నిరాకారం అనే చెప్పుకుంటున్నాము, అంటే ఆకారము లేదు అని. మరి ఆకారము ఉన్న వాళ్ళు ఎవరు? ఆకారం ఉంటే అది ఎవరవుతారు? అది మనమవుతాము ఆకారం ఉంటే. పరమాత్మ నిరాకారము అంటే ఇప్పుడు నీలి రంగులో ఉన్న కాంతి పుంజము అని మనము భగవంతుని ఎప్పుడైనా చెప్పామా? నీలి రంగులో ఉన్న కాంతి పుంజము అని చెప్పం కదా. అంటే నీలి ఆకాశం ప్రకాశిస్తూ ఉంటుంది, నీలి ఆ ఆకాశము నీలంగానే ఉంటుంది. ఆ ఆకాశం కూడా నీలంగా ఎందుకు ఉంటుంది? అది కూడా అబద్ధమే. ఎందుకు ఉంటుంది అంటే చుట్టూ సముద్రాలు ఉండడం వల్ల ఆ కలర్ అనేది రిఫ్లెక్షన్ అయ్యి మనకు అది నీలంగా కనపడుతుంది. ఆకాశం నీలంగా ఉంటుంది, అందులో ఒక మెరుపు తీగ ఒకసారి అలాగా మెరుస్తుంది అంతే కదా. మెరుపు తీగ అనేది ఆకాశం అంతా ఒకటేసారి ప్రకాశించదు కదా, ఏదో ఒక్క చోట అలాగా మెరుస్తుంది అనమాట, కనపడుతుంది అలాగా. అలాగా నీ లోపల కూడా ఆ ఆకాశం నీలంగా ఉంటే అందులో ఒక తీగ మెరిసినట్లుగా నీ లోపల అట్లాగా పరమాత్ముడు ప్రకాశిస్తాడు అని చెప్తున్నారు. అంటే నా లోపల పరమాత్మ ఎలా ప్రకాశిస్తాడు అని అడిగితే, నా లోపల ఒక సదాకాశము ఉంది. అంటే అందరి లోపల అలాగా ఒక సదాకాశం ఉంది. అంటే ఆకాశము నాలో ఉంది, నాలో ఉందా అంటే ఉంది. ఇంత అన్నము నీళ్లు తీసుకుంటున్నాము అంటే ఆ కడుపులో ఖాళీ లేకపోతే నువ్వు ఎలా తీసుకోగలవు? తీసుకోగలుగుతున్నావు అంటే ఆకాశము ఉంది నీ లోపల. మన లోపల గుండె, ఊపిరితిత్తులు, కిడ్నీలు ఇవన్నీ ఉన్నాయి అంటే అవి వాటిని ఎలా సమకూర్చగలిగారు అక్కడ?
ఖాళీ ఉంది కాబట్టే అవి సమకూర్చగలిగారు, అవి అలాగా నిలబడగలిగాయి. సో అక్కడ ఆకాశము ఉంది. సో ఇక్కడ సత్తే ఆకాశంగా మారిందనమాట, సదాకాశం అది. సో సదాకాశంలో ఏదైనా నేను ఇప్పుడు ఒక మన గురువులు చెప్తూ ఉంటారు, చెప్తూ ఉన్నప్పుడు అందులో మెరుపు తీగ వలె, ఆ మెరుపు తీగలాగా మనకు అర్థం కావాలి అన్నమాట. ఆ అర్థం మనకు స్ఫురిస్తుంది. మనకు మాస్టర్స్ మనకు చెప్తూ ఉన్నప్పుడు మెరుపు తీగలాగా మన లోపల స్ఫురణకు వస్తూ ఉంటుంది. అంటే ఇప్పుడు అక్కడ పిల్లి అనంగానే అక్కడ పిల్లి లేదు, నిజానికి పిల్లి లేకపోయినా మనకు పిల్లి అనంగానే ఆ పిల్లి ఇలా ఉంటుంది, అది ఇలా అరుస్తుంది, దాని ఆకారం ఇలా ఉంటుంది అని మనకు స్ఫురణకు వస్తుంది కదా. అలాగా ఇప్పుడు మన గురువులు మనకు చెప్పినప్పుడు నీలి ఆకాశంలో మెరుపు తీగ మెరిసినట్లుగా నీ స్ఫురణను నువ్వు గుర్తించరా అని చెప్పి ఇక్కడ చెప్పడం జరుగుతుంది. నీకు కాంతి పుంజం కనపడ్డము, ఆ దాంతో నువ్వు డాన్సులు వేయటము, ఎగరడము ఇది కాదు. దాని వెంట అలాగా వెళ్ళిపోతావు. ఎక్కడికి వెళ్ళిపోతావు? లా కాదు, అలాగా నీకు స్ఫురణకు రావాలి. ఆ కాంతి పుంజం అంటే అలాగా ఆకాశంలో మెరుపు తీగ మెరిసినట్లుగా నీ లోపల ఆ గురువు చెప్పిన మాటలు నీ స్ఫురణకు అలా రావాలి నీ ఆకాశంలో, నీ సదాకాశంలో అని చెప్పి చెప్తున్నారనమాట ఇక్కడ. Okay friends, thank you.